ఉన్నటువంటి ఆ యొక్క చెలికత్తెలందరూ కూడా మేము ఎవరు లేవగా లేచితిమన్న సందేహం నీకు కలగవచ్చు. పూతన స్తనములందుండు విషము నారగించినటువంటి వాడు కృష్ణావతారంలో అసురావేశం కలిగి చంప నిర్గమించినటువంటి కృత్రిమ శకటాసురుని సంహరించినటువంటి వాడు, కీలుడునట్టు చేసినటువంటి వాడు, పాలకై ఏడ్చి కాలు చాచి పొడి పొడి అగునట్లు చేసినటువంటి వాడు, క్షీరసాగరమున చల్లని మెత్తని సుకుమారమైనటువంటి శేషశయ్యపై లోకరక్షణ చింతతో యోగ నిద్రయందు అమరి ఉన్నటువంటి జగత్కారణభూతుడు ఆ యొక్క కృష్ణ భగవానుడు. ఆ సర్వేశ్వరుని తమ హృదయముల పదిలపరుచుకున్నటువంటి వారై మెల్లగా లేస్తున్నటువంటి ఆ యొక్క మునులను యోగులను శ్రీహరి శ్రీహరి హరి అని ఈ విధంగా హరినామ స్మరణ చేస్తూ విడలినటువంటి పెద్ద ధ్వని మా హృదయములలో చొచ్చినటువంటిది చల్లబరిచి మమ్మలను మేల్కొల్పినదమ్మా, నీవు కూడా లేవమ్మా అని పలికినటువంటి వారైతున్నారు. ఇందులో విశేషార్థం ఏంటయ్యా ఆచార్య నీ చెప్పినటువంటి విధానంగా అంటే, గోపికలందరూ రాత్రి కృష్ణునితో కలిసి కొంతసేపు ఉండి తెల్లవారుజామున మరల కలుసుకుందామని ఆ యొక్క బుద్ధితోనట్టుగా విడిపోయినటువంటి వారయ్యారు. పెద్దలు వీరిని వ్రతం చేయ నియమించారు. ఎంత ఏ పెద్దలైతే ఈ యొక్క కృష్ణునికి దూరంగా ఉండాలి, గోపికలను దూరం చేసినటువంటి వారే ఆ వర్షాభావం వల్ల వారు ఆ కృష్ణునికే అప్పచెప్పినటువంటి వారయ్యారు ఆ గోపికా స్త్రీలను. కాబట్టి ఆ వ్రతమునకు ఎవరయ్యా నాయకుడు అంటే కృష్ణుడే నాయకుడు. ఈ వ్రతం చేయుటచే అనావృష్టి తీరుతది, తర్వాత పంటలు పండుతాయి బాగా, గోవులకు మేత దొరికినటువంటిది అవుతాది సుమా. ఆ వ్రతంలో కావలసిన సామగ్రి కృష్ణుడే మనకు అందరి అందరికి కూడా ఒసంగినటువంటి వాడైతాడు. ఆ పల్లెలో పడుతులందరూ తెల్లవారుజామునే లేచి కృష్ణుని వద్దకు పోయి ప్రయత్నిస్తున్నారు. ఈ విధంగా కృష్ణునితో కలియుటకు పెద్దలు అంగీకరించారు కదా అని పరమానందంతో రాత్రి అంతా కూడా నిద్ర పట్టలేదు వాళ్లకు. తెల్లవారుజాము కాగానే ఆ వ్రతమునకు ఉపక్రమించవలనని ముందు అనుకున్నటువంటి వారయ్యారు. కావున ఎట్లో రాత్రి గడిపారు. తెల్లవారుజామున కావచ్చింది. ఆ కృష్ణుని వద్దకు పోవుటకు బయలుదేరినటువంటి వారయ్యారు. పది మంది గోపికలు మాత్రం నిద్రలో నుండి రాలేదు. వారిని లేపుకొని వెళ్ళుటకు ఇప్పుడు మన పూజారి గారు చెప్పినటువంటి విధానంగా ఈ పది మందిని లేపడమే ఈ యొక్క మిగతా పాశురాల్లో ఉంటాది, ఈ పాశురంలో ఉన్నటువంటిది అవుతున్నది. కాబట్టి మేల్కొల్పుటకు అనుదానంలో గల రహస్యమేమో మనం చూడాలి. మనకు అల్వార పెరుమానాలు ఉంటారు దేవాలయంలో కూడా. భూతం సరశ్చ మహతా పయ భట్టనాథ శ్రీ భక్తి సార కులశేఖర యోగి వాహాన్ భక్తాంఘ్రీరేణు పరకాల యతీంద్ర మిశ్రా అనేటువంటి ఆ పది మంది ఆళ్వార్లు ఉంటారు. అటువంటి ఆళ్వార్లకు మొదలు నమస్కారం చేసినాకనే పెరుమాళ్లకు నమస్కారం చేయాలని మన వైష్ణవ సిద్ధాంతం చెప్పినటువంటిది అవుతున్నది. విష్ణువాలయంలో ప్రధానంగా భగవద్ విగ్రహంతో పాటు భగవద్భక్తులకు పలువురు ఆళ్వార్లు కూడా ప్రతిష్ఠింపబడతారు. ఆళ్వార్లు ఉంటేనే ఆ దివ్య స్థలము, లేకుంటే ప్రాకృత స్థలం కింద లెక్క.
ఆళ్వార్లు ఉన్ననే గాని దేవాలయములకు భగవద్గ్రహం విగ్రహం ఉన్నప్పటికీ అక్కడ భగవంతుడు ఉండడట ఆళ్వార్లు లేకుంటే. కాబట్టి భక్తుల ద్వారానే జరగవలసి ఉంటుంది మన యొక్క ఆరాధనలు ఇవన్నీ కూడా. తమ గురువులు ఏ మూర్తిని ఏ గుణములతో ఉపాసించారో ఆ మూర్తిని వారి ద్వారానే సేవించాలి. మనము వైరాగ్యం కలగగానే భగవన్ ఆ భగవంతుని ఆశ్రయింపవలనని బోధింపలేదు ఏ శాస్త్రం కూడా. గురువు ద్వారా లభించిన నాడే ఆ భగవద్ అనుభవం కార్యకారి అయినటువంటిది అవుతాది. తానే సాక్షాత్తుగా భగవద్ అనుభవమునకై యత్నించినట్టయితే నిక్షేపం లభించినటువంటిది అవుతాది అని విఘ్నాలన్నీ ఏర్పడతాయి, పతనమైనా జరుగుతాది. ఈ నియమం అనుసరించి భగ ఆ యొక్క భగవదాలయమునకు వెళ్ళినప్పుడు మనం అందరం కూడా ప్రదక్షిణం చేయాలి. మొదలు ఆ ప్రదక్షిణంతో ఒక ఆలయంలో ఉన్న పలువురు ఆళ్వార్లను సేవించి తిరిగి వచ్చి ధ్వజస్తంభం వద్ద ఆళ్వార్లకు వేరే ఆ యొక్క గుడులు కూడా ఉన్నటువంటివి అవుతాయి పెద్ద పెద్ద దేవాలయాల్లో. తర్వాత గోదాదేవి కూడా ఆ యొక్క గుడి ఉన్నటువంటిది అవుతాది. ఇవన్నీ పోగా శ్రీదేవి భూదేవి నీలాదేవులతో కూడుకున్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఉన్నటువంటి వాడైతాడు పెద్ద పెద్ద గుండెలో కూడా. కాబట్టి మొదలు ఆళ్వార్లను దర్శించి తర్వాత గోదాదేవిని దర్శించినాకనే పెరుమాళ్ల సన్నిధికి మనం పోవలసి ఉంటుంది. అమ్మవారిని సేవించి ఆ పైన భగవాన్ని సేవించడం ఆచారమై ఉన్నది మన విశిష్టాచారం. ఈ ఆళ్వార్లు భగవత్ కటాక్ష లబ్ధ దివ్యజ్ఞాన సంపన్నులవడితే వారి కటాక్షము మన పైబడి భగవద్ అనుభవమునకు యోగ్యత మనకు కలిగిస్తారు. అందుకనే గురువులు అని చెప్తారు. గుకారో అంధకారస్యాద్ రుకారస్తన్నిరోధక అంధకార నిరోధస్యాద్ గురునిత్యభిధీయతే అని. కాబట్టి ఆచార్యులను ఆశ్రయించండి, మనం పెరుమాళను ఆశ్రయించడానికి వీల్లేదు. అందుకనే మనకు ఆ యొక్క సేవాకాలంలో కూడా మొట్టమొదటి లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాని ఆళ్వారాలు రాయబోయినటువంటి వారయ్యారు. ఆగండి ఆగండి, అది వద్దు సుమా, మొదలు మనవాళ మహాముల యొక్క శ్లోకమే ఉండాలని పెరుమాళ్లే ఆ శ్లోకాన్ని రాసి మనకు ముందు పెట్టినటువంటి వారయ్యారు. ఆ శ్లోకం ఏంటి మనకు సేవాకాలంలో మొదటిది?
శ్రీశైలేశ దయాపాత్ర.
శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజా మాతరం. రామానుజుల పైన అభిమానం కలిగినటువంటి వాడు మనవాళ మహామునులైనటువంటి మహానుభావుడు. అతడే ఈ యొక్క వైష్ణవ సిద్ధాంతానికి అంతా వ్యాపింపజేసినటువంటి వాడు సుమా. అతని తర్వాతనే రామానుజులు అని చెప్పినటువంటి వారయ్యారు. కాబట్టి మొదలు ఆచార్యుల ద్వారానే మనం ఆ భగవంతుని ఆశ్రయించవలసి ఉంటుందని ఈ విధంగా అటువంటి ఆ గోపికలందరూ కూడా శిష్టాచారాన్ని అనుష్ఠించినటువంటి వారయ్యారు. ఈ యొక్క పది మంది ఆళ్వార్లు ఎవరయ్యా అంటే ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియములే ఈ యొక్క ఆళ్వార్లండి. ఈ పదింటి వ్యాపారములను భగవద్ చేయగలుగుతా చేసినటువంటి వాడు. ఈ యొక్క కాళ్ళు ఎందుకున్నాయి? మన అవయవాలంటే ఏంటి? దశేంద్రియములు, జ్ఞాన జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు ఉంటాయి మనకు. ఈ ఇంద్రియములే ఆళ్వారులు అన్నట్టు మన శరీరంలో ఉన్నటువంటి వాడు. అటువంటి ఆ యొక్క ఇంద్రియములను మనం ఎందుకు యూజ్ చేయాలనో ఎట్లా యూజ్ చేయాలనో చెప్పినటువంటిది ఏంటి ఈ యొక్క శ్లోకం అండి.
పాదములను పెరుమాళ్ల సన్నిధికి పోవడానికే యూజ్ చేయాలి. తర్వాత ఆ యొక్క చేతులనేమో పుష్పాలు, తులసి దళాలు ఇవన్నీ కూడా సంగ్రహించడానికి యూజ్ చేయాలి మనం. ఆ విధంగా కన్నులు పెరుమాళను దర్శించుకోవడానికి, ముక్కు పెరుమాళ్లకు సమర్పించినటువంటి తులసీ దళాన్ని వాసన చూడటానికి ఆ ముక్కు, చెవులు భగవంతుని యొక్క ఆ నామస్మరణ, భాగవతోత్తముల యొక్క నామస్మరణ వినడానికి మనకు ఈ అవయవములన్నీ కూడా ఇచ్చినటువంటి వాడయ్యాడు ఆ భగవంతుడండి. కాబట్టి ఇటువంటి ఈ యొక్క పది మందిని లేపడం అంటే మన యొక్క అవయవములనన్నింటినీ కూడా, మన ఇంద్రియములనన్నింటినీ కూడా ఈశ్వరునికి సమర్పింపజేయడం. ఆ విధంగా అటువంటి ఈశ్వర తత్వజ్ఞానంలో కూడా మూడు ఉన్నాయి. ఒకటి ఈశ్వరుడు, రెండు జీవుడు, మూడు ప్రకృతి. ఇవి ఉన్నాయి. ఇవి ఇందు జీవుడు, ప్రకృతి అనేటువంటి ఆ యొక్క రెండు తత్వములను ఈశ్వర తత్వమును విడిచి ప్రత్యేకంగా ఉండవండి. అట్లు ఉన్నవనుకున్నట్టయితే ఆ లేవని అర్థం అన్నాడు. కానీ ప్రస్తుత ఈశ్వర తత్వాన్ని మనం విడిచి ఉండలేము. అది దానితో చేరినప్పుడు దానికంటే వేరుగా తీసి చూపుటకు తగిన నామరూపములు లేక ఉన్నటువంటివి అవుతాయి. దాని నుండి విడివడినప్పుడు ఈశ్వర తత్వం వీరిలో మరుగుపడి ఉండా వీరికి నామరూపముల నుంచి కనప కనపడినట్లు చేసినటువంటి అవుతాయి. కాబట్టి మనకు ఆచార్య తత్వమే చాలా గొప్పదని దీనివల్ల తెలుసుకున్నటువంటి వాళ్ళం కావాలి. తర్వాత మిగిలిన రెండు కూడా అప్రధానములని తెలుసుకొని ఈశ్వరునికే చెందినవాడను నేను, ఈ జీవాత్మలన్నీ ఈశ్వరునికి చెందినవే. ఈ జీవాత్మలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? యస్యాత్మా శరీరం అని శాస్త్రం చెప్తున్నది. మన ఆత్మలన్నీ కూడా ఈ సృష్టికి ప్రారంభ దశలో కూడా బయట లేవండి. పెరుమాళ్లకు శరీరం, యస్యాత్మా శరీరం అని చెప్తారు. మన ఆత్మలన్నీ, మన జీవులను, జీవరాశులన్నీ కూడా పెరుమాళ్లకు శరీరం అట. అయ్యో నన్ను ఆశ్రయించుకొని ఉంటున్నాయి కదా జీవాత్మలు, వీటికి తిండి లేదు, తాగుడు లేదు, బట్టలు కట్టుకుని లేదు, బొట్లు పెట్టుకుని లేదు, ఏం లేదు ఏం లేదు సుమా, నా శరీరాన్ని పట్టుకొని ఉంటే లాభమే ఉన్నది అని ఉద్దేశంతో వాటిని విడిపించి తన శరీరం నుండి బ్రహ్మకు అప్పచెప్పినటువంటి వాడయ్యాడు మన జీవాత్మను. అప్పుడు ఆ బ్రహ్మ పెరుమాళించినటువంటి వేదములను ఆ ఆధారంగా తీసుకున్నటువంటి వాడై మనందరినీ కూడా ఈ విధంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనందరినీ కూడా సృష్టించినటువంటి వాడై మనకు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అనేటువంటి నాలుగు వేదములను కృపచేసినటువంటి వాడై పద్దెనిమిది పురాణములను, తర్వాత తర్క మీమాంస న్యాయ వైశేషిక భట్ట ప్రాభాకరాది షట్శాస్త్రములను కూడా మనకు అప్పచెప్పినటువంటి వాడయ్యాడు ఆ యొక్క బ్రహ్మదేవుడు నారాయణమూర్తి యొక్క ఆజ్ఞ వల్ల. అయినా గాని వీళ్ళందరూ కూడా ఇవన్నీ ఏం చదవక, గురువులను ఆశ్రయించగా, పెద్దలను ఆశ్రయించగా సంసార గర్తంలో పడి మునిగి తేలినటువంటి వాళ్ళు అవుతున్నారే, వీళ్ళని ఎట్లా ఉద్ధరించాలి అనేటువంటి ఉద్దేశంతోనే భూదేవి పెరుమాళను ప్రార్థించి ఈ గోదాదేవి రూపకంగా వచ్చినటువంటిది, పెరియాళ్వారకు లభించినటువంటిది.
వచ్చిన వచ్చినప్పుడే అందులో వేస్తే మంచిగా ఉంటుంది కదా. వచ్చినాక దేవునికి పెట్టేటి వచ్చినాక అందులో వేస్తే అక్కడ వేస్తారు కదా ఫస్ట్.
ఆమె తన తత్వజ్ఞానంతో, నిజమైనటువంటి తత్వజ్ఞానంతో మనకు ముప్పది పాశ్రములను కృపచేసినటువంటిది అది ఆ యొక్క పాఠశాలలో కూడా ఆ యొక్క ఆచార్యతత్వము, శిష్యతత్వము, భగవత్తత్వము, ప్రాపంచిక తత్వము అన్ని కూడా ఉన్నటువంటివి అవుతాయి.
శ్రవణిస్తూ భారతి అని ఉంటుంది.
కాబట్టి రోజటికి రోజు కూడా మనం అర్థం చేసుకున్నటువంటి వాళ్ళం కావాలి. ఈ విధంగా ఇప్పుడు పది మందిని మేలుకొల్పి వ్రతం పోవాలని సంకల్పించినటువంటి గోపికలు ఈ మొదటి ఆమెను పిల్లా ఎడిందిరాయ్ ఓ పిల్లా అని సంబోధించినటువంటి వారైతున్నారు, మేల్కొల్పినటువంటి వారైతున్నారు. దీనిలో ఆమె పాండిత్యం గలది, బ్రహ్మజ్ఞాన సంపన్నురాలని సూచింపబడ్డాది ఆ పిల్ల. కాబట్టి పాండిత్యం నిర్విద్య బాల్యేన శిష్టోసే, బ్రహ్మజ్ఞానమును పొంది బాల్యంతో ఉండాలి అని చెప్పబడినటువంటిది అయింది. బ్రహ్మజ్ఞాని శిశువు వంటి ఆర్జవం కలిగి ఉండునని భావము ఆ బాల్యం శాస్త్రీయముల విషయములను గ్రహించి ధరించుట అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈవేళ బాలుని వలె తను రక్షించుకొనుటలో తన ప్రయత్నం లేనివాడని కూడా చెప్పవచ్చు సుమా. కాబట్టి ఆచార్య ప్రాధాన్యత దీనిలో బాగా సూచింపబడినటువంటిదైంది. భాగవతోత్తముల యొక్క ఆ యొక్క విషయాన్ని కూడా బాగా సూచించడమైనటువంటిది. భక్తులమైనటువంటి మనం ఎట్లా ప్రవర్తించాలనో కూడా సూచించడం జరిగినటువంటిది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
చేసుడే ఇక. నిన్న చెప్పిండు కదా.
నైవేద్యం చూపించి మంగళ.